ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మరియు ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ బుధవారం ఉదయగిరి నియోజకవర్గంలో పర్యటించి పలు ఆలయ అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. వింజమూరు మండలం గుండెమడకల గ్రామంలో కోటి రూపాయల టీటీడీ నిధులతో నిర్మించనున్న శ్రీ సీతారామాంజనేయ స్వామి ఆలయానికి భక్తులు, వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య భూమి పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి ఆనం, ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పాల్గొని పూజించిన ఇటుకలను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ మంత్రి ఆనం చొరవతో టీటీడీ నిధులు తమ గ్రామానికి రావడం పట్ల కృతజ్ఞతలు తెలిపారు. మంత్రి ఆనం మాట్లాడుతూ కోటి రూపాయల శ్రీవాణి ట్రస్ట్ నిధులతో ఈ ఆలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టడం అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు. ఆలయాన్ని అద్భుతంగా నిర్మించేందుకు కృషి చేస్తామని, ఆలయ నిర్మాణం తర్వాత కూడా ధూపదీప నైవేద్యానికి శ్రీవారి ట్రస్ట్ ద్వారా నిధులు సమకూరుస్తానని హామీ ఇచ్చారు. గతంలో తాను ఆర్థిక మంత్రిగా ఉన్న సమయంలో మంజూరు చేసిన సోమశిల హైలెవెల్ ఫేజ్ 2 రిజర్వాయర్ల పనులను, గుండుమడుగుల చెరువును ఆరో రిజర్వాయర్గా మార్చే పనులను పూర్తి చేసేందుకు కృషి చేస్తానని రైతులకు భరోసా ఇచ్చారు. అదేవిధంగా దుత్తలూరు మండలం నర్రవాడ శ్రీవెంగమాంబ పేరంటాలు తల్లి ఆలయాన్ని మంత్రి ఆనం, ఎమ్మెల్యే కాకర్ల సురేష్ దర్శించుకున్నారు. ఆలయ పరిసరాలను పరిశీలించి కొండవద్ద గల భారీ విగ్రహం చుట్టూ పర్యాటకులను ఆకర్షించేలా అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టేందుకు ప్రత్యేక ప్రణాళిక రచించినట్లు తెలిపారు. ఈ అభివృద్ధికి అవసరమైన నిధులను టీటీడీ శ్రీవారి ట్రస్ట్ ద్వారా సమకూర్చేందుకు కృషి చేస్తానని మంత్రి హామీ ఇచ్చారు. ఉదయగిరి నియోజకవర్గాన్ని పర్యాటక కేంద్రంగా మార్చేందుకు కృషి చేస్తున్నామని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తెలిపారు. ఈ కార్యక్రమాల్లో మాజీ ఎమ్మెల్యేలు, జెడ్పీ మాజీ చైర్మన్లు, టీడీపీ నేతలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.